దసరా అండ్ దీపావళి ఫెస్టివల్ కి భారీ తక్కువ ధరలో మనకు ఎంఎస్ఎస్ గ్రాండియర్ లో హౌసెస్ అయితే సేల్ చేస్తున్నారండి. అతి పెద్ద వెంచర్, 42 ఎకరాల్లో 740కి పైగా హౌసెస్ అయితే చేస్తున్నారనమాట. మనం చూస్తుంది ప్రెసెంట్ వేస్. ఆ హౌస్ అయితే చాలా బాగుందండి. అయితే లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ గ్రిల్ అంతా మీరు చూడొచ్చు. ఆ ప్రకారం అయితే మొత్తం కట్టించుకున్నారండి. త్రీ వాష్రూమ్స్ అయితే ఉంటాయి. సంపు, బోర్ అంతా ఉంటది. కామన్ వాష్రూమ్, లివింగ్ ఏరియా పైన అంతా పీవీసీ చేపించేశారండి. కిచెన్ కూడా చాలా బాగుంది. హాల్లో ఉన్నాము. ఇక్కడ టీవీ యూనిట్ ఎంత మనకు ఓనర్లు అయితే చేపించుకున్నారు ఆల్రెడీ హౌస్ తీసుకొని. చాలా మంది అయితే గృహ ప్రవేశాలు కూడా చేసినారు. ఇంకా కొన్ని హౌసెస్ ఉన్నాయి. ఏ బ్లాక్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకొని బి బ్లాక్ లో కూడా ప్రెసెంట్ 14 హౌసెస్ రెడీగా ఉన్నాయి. మీరైతే ఫాస్ట్ గా బుకింగ్ చేసుకోండి. 42 ఎకరాల్లో స్టార్ట్ చేసినారు. వెంచర్ అయితే చాలా పెద్దది అనమాట. పూజా రూమ్ అండి. కిచెన్ చూడండి, ఎంత స్పేస్ ఉంది అసలు. మంచిగా స్పేస్ ఉంది. మంచి ఇంటీరియర్ అంతా చాలా బాగా చేపించుకుంటున్నారు ఓనర్స్ అయితే. చాలా బాగుందండి. ఈ బెడ్రూమ్ సంబంధించి ఇక్కడ వాష్రూమ్ అనమాట. పైన కూడా స్టోరేజ్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం అంతా పీవీసీ చేపిస్తున్నారు. పైన ఫాల్ సీలింగ్ చాలా బాగుంది. అలానే ఇక్కడ అంతా ఇంటీరియర్ స్లైడింగ్స్ అయితే చేపించారు. స్పేస్ కూడా బాగుంది. బెడ్రూమ్ అండి స్టోరేజ్ ఇచ్చారు. ఇది ఒక వాష్రూమ్ అనమాట. వెస్ట్ ఫేస్ అయితే 60 లక్షలు అండి. ఈస్ట్ అయితే 62 లక్షలు. 2 BHK houses flex అయితే 78 లక్షలు అండి. ఈస్ట్ అయినా వెస్ట్ అయినా. పైన చూడండి, పీవీసీ అయితే ఈ విధంగా చేపించుకున్నారు ఫాల్ సీలింగ్ అంతా. ఇక్కడ ప్రెసెంట్ వర్క్ అయితే జరుగుతుంది. స్లైడింగ్ డోర్స్ అయితే సెట్ చేసినారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. విజిట్ చేయండి. హౌస్ అయితే మంచిగా ఉంది. 3 సెంట్స్ లో కట్టిస్తున్నారు. ఎమ్యూనిటీస్ అయితే చాలా ఉన్నాయండి. 40 ఫీట్ రోడ్స్, ఎంట్రన్స్ ఆర్చ్, అలానే park, underground electricity, underground drainage. Address అయితే అనంతపురంలో అండి. కళ్యాణదుర్గం బైపాస్ రోడ్ లో ఎగ్జాక్ట్ గా మనకు కురుగుంటకి నియర్ లో ఇంటెల్ కాలేజ్ ఉంది కదండి. ఎగ్జాక్ట్ గా డెడ్ ఆపోజిట్ లోనే ఈ వెంచర్ అయితే కనిపిస్తుంది. చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి. స్కూల్స్, హాస్పిటల్స్, కాలేజెస్ అండ్ మంచి ఎమ్యూనిటీస్ ఉన్నాయి. లేట్ చేయకుండా ఒకసారి అయితే కాల్ చేయండి. ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.